హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh రాజకీయాల్లో అండ్ టు సమ్ ఎక్స్టెంట్ దేశ రాజకీయాల్లో కూడా janasena పార్టీ తన స్థాయిని మించి ఎక్కువ ఊహించుకొని andhrapradesh ప్రజల్ని ఒక మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి janasena పార్టీ అంటే అదొక పెద్ద బలమైన పార్టీ అని ప్రొజెక్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే రీసెంట్గా జరిగిన పిఠాపురంలో janasena పార్టీ ఆవిర్భావ సభ, దాని సెంట్రిక్గా జరిగినటువంటి రాజకీయాలు, అక్కడ కొద్దిమంది janasena నేతలు మాట్లాడిన మాటలను బట్టి చూస్తే janasena తన స్థాయిని చాలా ఎగ్జాజరేట్ చేసి ఎలివేట్ చేసి చూపించే ప్రయత్నం చేస్తుంది. అందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయని చెప్పే ప్రయత్నం అయితే చేద్దాము. సో janasena పార్టీ నుంచి ఒక లీడర్ చెప్పిన మాట, pawankalyan గారి వల్ల pawankalyan కూటమి గెలిచింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారని చెప్పే ప్రయత్నం చేశారు. pawankalyan గారు సాక్షాత్ ఆయన మాట్లాడుతా మనం గెలిచాము, నిలిచాము అని tdpని కూడా నిలబెట్టామని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత ఇంకొక janasena లీడర్ వచ్చేసి సాక్షాత్ ప్రధానమంత్రి గారే pawankalyan గారిని పవన్ అయ్యే ఆంధీ అని చెప్పే ప్రయత్నం చేశారు. ఆంధీ అంటే తుఫాన్ అంట. నాకు తెలిసి ఏ భాషలో ఆంధీ అంటే తుఫాను నాకైతే తెలియదు. నాకు తెలిసి జాగ్రఫీలో ఆంధీ అంటే ఒక గట్సీ విండ్, ఉత్తర western UP, parts of Haryana, in and around ఢిల్లీలో వచ్చే సమ్మర్లో వచ్చేటువంటి ఒక వడగాల్పులు లాంటి గాలి, దాన్ని అక్కడ ఆంధీ అంటారని తెలుసు నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే అది. తర్వాత ఇంకొంతమంది లీడర్స్ చెప్పే మాట ఏంటంటే మహారాష్ట్రలో ఆయన పోటీ చేసి ఆయన ప్రచారం చేసి బీజేపీని గెలిపించారని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ నాకు అర్థం కాని అంశం ఏంటంటే pawankalyan గారు చెప్పినట్టు మేము గెలిచాము, tdpని గెలిపించామని చెప్పే మాట కానీ, లేకపోతే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేశామని మాట. సరే, chandrababunaidu గారు పొత్తు లేకుండా ఎప్పుడు ముఖ్యమంత్రి కాలేదు, అది వేరే ఆస్పెక్ట్. కానీ ఇంతకు ముందు tdp పార్టీ ఎవరినో ఒకళ్ళని పొత్తు పెట్టుకొని ముఖ్యమంత్రి అయిన దాఖలాలు ఉన్నాయి కదా. మొట్టమొదటిసారి pawankalyan గారితోనే పొత్తు పెట్టుకుని ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి కాదు chandrababunaidu గారు, నెంబర్ 1. అండ్ chandrababunaidu గారికి వచ్చినటువంటి అసెంబ్లీలో వచ్చినటువంటి సీట్లు దగ్గర దగ్గరగా 135 సీట్లు. అండ్ వాళ్ళు వాళ్ళ భాషలో కూడా చెప్పేటువంటి strike rate 93% strike rate. Janasena కర్మగాలి 21 పోటీ చేసింది, 21 గెలిచింది. ఆ 21లో కూడా కొణతాల రామకృష్ణ లాంటి వాళ్ళు, భీమవరం ఎమ్మెల్యే, తర్వాత తిరుపతి లాంటి ఎమ్మెల్యే, వేరే పార్టీల నుంచి జంపర్స్ని ఎక్కువ మందిని తీసుకొచ్చి వాళ్ళ సొంత ఇమేజ్తో కూడా కొంత ఉండి గెలవగలిగినటువంటి సీట్లు. సో అదంతా janasena ఖాతాలోకి, జనసేనలో కూడా మరీ ముఖ్యంగా pawankalyan గారి ఖాతాలో వేసే ప్రయత్నం చేస్తున్నారు. అది వేరే ఆస్పెక్ట్. ఇప్పుడు మనం tdpని గెలిపించామని వీళ్ళు చెప్తున్నారు కదా, నిజంగా జనసేనకు 100% స్ట్రైక్ రేట్ వచ్చి tdp ఒక 150 160 స్థానాలు పోటీ చేసి, 140 స్థానాలు పోటీ చేసి, 145 స్థానాలు పోటీ చేసి, tdpకి 100 సీట్లు 70 సీట్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడు janasena వల్లే గెలిచింది, janasena వల్లనే ప్రభుత్వం ఉందని చెప్పేదానికి ఆస్కారం ఉంది. tdp కూడా ఆల్మోస్ట్ పోటీ చేసిన దాదాపు అన్ని స్థానాల్లో గెలిచింది కదా. tdp janasena కంటే 6 ఇంతలు 7 ఇంతలు ఎక్కువ స్థానాలు పోటీ చేసింది. ఆల్మోస్ట్ tdp janasena కంటే ఎక్కువగానే గెలిచింది కదా. ఇంకా pawankalyan గారు tdpని గెలిపించింది ఎక్కడ? తర్వాత ఇంకో మాట వీళ్ళు చెప్పింది ఏంటంటే కేంద్రంలో ప్రభుత్వం నిలబడేదానికి pawankalyan గారు కారణం అంట. కేంద్రంలో ప్రభుత్వం నిలబడేదానికి pawankalyan గారు కారణం ఎట్లా అవుతారు? ఉన్నాయి 2 సీట్లు.
బీజేపీకి ఉన్నాయి 240, ఎన్డీఏకి ఉంది 293. 293లో 2 సీట్లు అంటే it is less than 1% అండి. లెస్ దెన్ 1% సీట్లు పెట్టుకున్న pawankalyan గారు కేంద్రంలో ప్రభుత్వం నిలబెడతారంటే ఇది హాస్యాస్పదం అనాలా, పిచ్చివాదన అనాలా, లేకపోతే అసలు వీళ్ళకి ఏమైనా రాజకీయ పరిజ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా, లేకపోతే సినిమాటిక్ ఫ్లోలో నాకు ఎలా అనిపిస్తుందంటే ఈ మాటలన్నీ చూస్తూ ఉంటే ఈ ఆవిర్భావ సభ సెంట్రిక్గా మొట్టమొదటిగా ఎన్నికల రిజల్ట్ వచ్చినప్పుడు ఈ హడావుడి చేశారు, మళ్ళీ మన ఆవిర్భావ సభ జరిగిన తర్వాత ఈ హడావుడి ఎక్కువ చేస్తున్నారు. ఏదన్నా సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా డివైడ్ టాక్తో మొదలై లేకపోతే ఫ్లాప్ అయితే ఎంతో కొంత పబ్లిసిటీ చేసి టీవీల్లో ఇంటర్వ్యూలు ఇచ్చి టీవీల్లో కూర్చొని సినిమా గురించి గొప్పగా మాట్లాడి ఉన్న లాసుల్ని కొద్దిలో కొద్దిగా కొద్దిగానే రికవర్ చేద్దాం అన్నట్టు సినిమా వాళ్ళు చేసే ఏదైతే ఆ ప్రయత్నం ఉంటుందో సేమ్ ప్రయత్నం janasena పార్టీ చేస్తూ ఉంది. పార్టీ పెట్టి 10 సంవత్సరాలు, ఒకసారి వేరే వాళ్ళు జెండాలు మోపించారు, ఇంకోసారి లెఫ్ట్ పార్టీలతో బీఎస్పీలతో పోటీ చేస్తే ఒక సీట్ వచ్చినటువంటి పార్టీ, అప్పుడు లెస్ దెన్ 6% ఓటు వచ్చినటువంటి పార్టీ. ఇప్పుడు పొత్తులో 21 సీట్లు పోటీ చేసి లెస్ దెన్ 8% సీట్లు వచ్చినటువంటి లెస్ దెన్ 8% ఓట్స్ వచ్చినటువంటి పార్టీ. సో 10 సంవత్సరాల ప్రస్తావనలో ఇన్ని రకాలుగా పొత్తు లేకుండా పోటీ చేయలేని పార్టీ, ఆ పార్టీకి భుజం కాసి ఈ పార్టీ భుజం కాసి వాళ్ళ సపోర్ట్తో వీళ్ళ సపోర్ట్తో గెలిచేటువంటి పార్టీ, వీళ్ళంట కేంద్రంలో ప్రభుత్వం నిలబెడతారంటే ఇక్కడ tdpని గెలిపిస్తారంట. ఇది ఎక్కడ వాదనో నాకు అర్థం కాలే. అంటే మహారాష్ట్ర వెళ్ళి మహారాష్ట్రలో ప్రచారం చేసి అక్కడ బీజేపీని గెలిపించారంటాడు. అక్కడ మహారాష్ట్రలో బీజేపీ గెలిచినటువంటి స్థానాలు ఎన్ని? 132 స్థానాలు. ఈయన ప్రచారం చేసిన స్థానాలు ఎన్ని? 5 నుంచి 7 అసెంబ్లీ స్థానాలు చేశారు. బీజేపీ సాక్షాత్తు బీజేపీ గెలిచింది 132 స్థానాలు. అండ్ మహాయుతి ఏదైతే బీజేపీ అంటే మిత్రపక్షాలు శివసేన, ఎన్సీపీ కలిసి గెలిచినటువంటి సీట్లు దగ్గర దగ్గరగా 237 స్థానాలు. 237 స్థానాలు బీజేపీ మిత్రపక్షాలు గెలిస్తే అందులో ఈయన 5 స్థానాలు ప్రచారం చేస్తే అది కూడా ఈయన అక్కడికి వెళ్ళి మహారాష్ట్రలో కూడా బీజేపీని గెలిపించారని ఈయన తర్వాత ఈయన పార్టీకి సంబంధించినటువంటి ఇంకో వక్త అక్కడ మాట్లాడుతూ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూడాల్సింది మహారాష్ట్ర అంటున్నా, ఇప్పుడు మనం 2014 నుంచి janasena పార్టీ ప్రస్తావనలో చూసుకుంటే మొట్టమొదటిసారిగా pawankalyan గారు గెలవడమే మొట్టమొదటిసారి 10 సంవత్సరాలలో. సో పార్టీ అధ్యక్షుడే మొట్టమొదటిసారి గెలిచి దేశవ్యాప్తంగా రాజకీయంగా ప్రభావితం చూపుతున్నారు. తర్వాత ఈ 4 భాషల్లో మాట్లాడటం చూసి ఈయన దేశ రాజకీయాల మీద దృష్టి పెట్టారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒరే నాయన, సొంత రాష్ట్రంలో పొత్తు లేకుండా పోటీ చేయలేని వ్యక్తి, పొత్తు లేకపోతే ఆయనే ఓడిపోయిన వ్యక్తి ఈ దేశ రాజకీయాలను శాసించడం అంటే ఇదేమనుకుంటున్నారు? ఇదేమైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నారా? ఆయన ఇష్టం వచ్చినట్టు డైరెక్టర్ చెప్పినట్లు ఈయన 4 షాట్లు తీసేసి రీల్ అనుకుంటున్నారేంటి? రాజకీయాలండి ఇది. రాజకీయాల్లో 2 ఎంపీ సీట్లు పెట్టుకొని హిందీలో కొంచెం అది కూడా పేపర్ మీద చూసి హిందీ, పేపర్ మీద చూసి మరాఠీ, పేపర్ మీద చూసి తమిళ్, పేపర్ మీద చూసి కన్నడ మాట్లాడిన వ్యక్తిని పట్టుకొని ఈయన దేశ రాజకీయాలను శాసించేదానికి బయలుదేరారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడ లెక్కో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. నాకు తెలిసి బీజేపీ అంధభక్తుల కంటే మించి janasena అంధభక్తులు ఉన్నారని అయితే చాలా చాలా క్లియర్గా అర్థమవుతోంది. అండ్ దేశ రాజకీయాల్లో pawankalyan గారు కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడేదానికి ఆయన చాలా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేశారంట. సరే, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడేదానికి ఆయన సినిమాటిక్ గ్లామర్ అనండి, కొంత ఆయన వాగ్దాటి అనండి, పొత్తులు అవనివ్వండి, ఏదో కొద్దిపాటి కారణం ఉండేదానికి ఆస్కారం ఉందనుకుంటాం. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడేదానికి ఈయన andhrapradesh అసెంబ్లీ ఎన్నికలతో పాటు దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఈయన andhrapradesh బౌండరీ దాటి పక్కనున్నటువంటి telangana కి వెళ్ళి కూడా ప్రచారం చేయనటువంటి వ్యక్తి, పక్కనున్నటువంటి telangana కూడా వెళ్ళి ప్రచారం చేయనటువంటి వ్యక్తిని పట్టుకొని పక్కన ఉన్నటువంటి కర్ణాటకకి వెళ్ళా, పక్కన ఉన్నటువంటి తమిళనాడుకి వెళ్ళా, ఇంకో సౌత్ ఇండియన్ స్టేట్ అయినటువంటి కేరళకి వెళ్ళా, ఏ రాష్ట్రంలో andhrapradesh బౌండరీ దాటి పక్క రాష్ట్రాలకు వెళ్ళి ప్రచారం చేయని వ్యక్తిని పట్టుకొని దేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడేదానికి కూడా కారణమని ఈ పిచ్చి వాదన మాట్లాడుతున్నారంటే నిజంగా అంధభక్తుల స్థాయిని మించి ఇంకెవరైనా ఉన్నారంటే andhrapradesh లో janasena బీజేపీ అంధభక్తుల స్థాయిని మించి ఈ దేశ రాజకీయాల్లో ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు ఉన్నారంటే అది janasena పార్టీను కార్యకర్తలుగా మనం చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఒకటి మాత్రం చాలా క్లియర్, ఇక్కడ ఈ బీజేపీ tdp సారీ janasena వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు, మనం గెలిచాము, గెలిపించాము, తర్వాత మనం గెలిచి 40 సంవత్సరాల పార్టీ ఉన్నటువంటి tdp ని కూడా నిలబెట్టాము, ఈ మాటలన్నీ ఖచ్చితంగా 2029 ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అప్పుడు కూడా వీళ్ళు గెలిచిన 21 స్థానాలే tdp ఇస్తే మన బతుకేంటి అని ఒక భయంకరమైన నెగిటివ్ జనాల్లోకి పార్టీ క్యాడర్లోకి వెళ్తే ఇబ్బంది అవుద్దనేసి tdp ని ఇప్పటి నుంచే pawankalyan గారి వల్లే andhrapradesh లో కూటమి ప్రభుత్వం ఏర్పడిందని ఒక ఆర్టిఫిషియల్లీ మ్యానుఫ్యాక్చర్డ్ స్లోగన్ ఒకటి తీసుకొచ్చి అప్పటి కనీసం 21 నుంచి 30 ఎమ్మెల్యేలు, 2 ఎంపీల నుంచి 3, 4 ఎంపీలు, లేకపోతే కుదిరితే ఇంకా ఎక్కువ హార్డ్ బార్గెనింగ్కి వెళ్ళి ఇంకొక 5-10 సీట్లు ఎక్కువ తీసుకొని janasena ఒక 30 స్థానాలు పైగా పోటీ చేసేదానికి అసెంబ్లీ కోరుకోవాలంటే ఇక్కడ నుంచి ఈ మాటలు మాట్లాడాలి. pawankalyan గారి వల్లే tdp కూటమి గెలిచింది, pawankalyan గారి వల్లే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఇలాంటి మాటలు మాట్లాడుకుని tdp మీద ఒక రకమైన సైకలాజికల్ ఒత్తిడి క్రియేట్ చేసే వాదన కనిపిస్తుంది తప్ప ఇక్కడ అసలైన లాజిక్ ఏంటంటే పొత్తు లేకపోతే సాక్షాత్తు pawankalyan గారు ఓడిపోతారు అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి హార్డెస్ట్ రియాలిటీ. సో దాన్ని మర్చిపోయి janasena వాళ్ళు ఏదేదో ఊహించి ఎగ్జాజరేషన్కి వెళ్ళి డాంబికాలకి వెళ్ళి మీరు pawankalyan ఓటమికి కారణాలు కావద్దని నా హనీనో హంబుల్ రిక్వెస్ట్. Thank you.